యోబు గ్రంథము 37వ అధ్యాయము 19వ వచనం. మేము ఆయనతో ఏమి పలుకవలెనో అది మాకు తెలుపుము, చీకటి కలిగినందున మాకేమియు తోచకయున్నది. చీకటిని గురించి యోబు భక్తుల్లో నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, చీకటి కలిగినందున మాకేమియు తోచకయున్నది అనే మాట అక్కడ మనం చూసాం. ఏమీ తోచకపోవడం అనే దేనికి సాదృశ్యం చెప్పనండి? అయోమయం. ఏంటి అయోమయం? మీరు గమనించాలి. ఇప్పుడు 10th class విద్యార్థులు పరీక్షలు రాస్తుంటారు. పరీక్షలు రాసినప్పుడు వారు పాస్ అవుతారు. పాస్ అయితే ఓ బాధ, ఫెయిల్ అయితే ఓ బాధ. ఫెయిల్ అయితే అందరి ముందు తలదించుకోవాలి, మళ్ళా సబ్జెక్ట్ కట్టాలి, ఫెయిల్ అయిపోయామన్న అపకీర్తి మూట కట్టుకోవాలి. మరి పాస్ అయితే బాధ ఏంటి? పాస్ అయితే బాధ ఏంటంటే ఒక 4-5 గ్రూపులు కళ్ళ ముందు కనబడుతుంటాయి అన్నమాట. 4-5 గ్రూపులు కళ్ళ ముందు కనబడుతుంటాయి. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ, ఏవో మొత్తం మీద హెచ్ఈసి, ఇలా గ్రూపులు కనబడుతుంటాయి. ఇప్పుడు దీంట్లో ఇష్టమైన సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది, ఇష్టం లేనిది ఒకటి ఉంటుంది. ఏం తీసుకోవాలి, ఏ తీసుకుంటే బాగుంటుంది? అలాగే ఇంటర్ తర్వాత కూడా అలాగే అయోమయంలో ఉంటారు విద్యార్థులు. అసలు యూత్ ఏజ్ అంతా కూడా అయోమయమే, తోచదు, ఏం చేయాలో తోచదు, ఏ మార్గంలో అడుగు పెట్టాలో తోచదు. మీరు గమనించాలి. ఏమీ తోచకపోవడం అనే దేనికి సాదృశ్యం చెప్పనండి? అయోమయం. ఏంటి అయోమయం అంటే? చీకటి అయోమయానికి సాదృశ్యం. సాతాను ఆనాడు చీకటి చేత జలములను ఆవరిస్తే ఈరోజు మనుషుల్ని అయోమయము చేత ఆవరించేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయోమయం, ఏం చేయాలో అర్థం కాకపోవడం, అటు ఇటుగా ఉండిపోవడం, ఏం చేస్తే బాగుంటుంది. మీకు ఇంకా అర్థం కావడానికి బైబిల్ ఎగ్జాంపుల్. దావీదు తప్పు చేశాడు, గర్వపడ్డాడు. గర్వపడినటువంటి దావీదు మీద దేవుడు శిక్ష విధించడం మొదలుపెట్టాడు. దానికి గాదు అనేటటువంటి ఒక ప్రవక్తను దేవుడు పంపించాడు. పంపించి నీకు నేను 3 ఆప్షన్లు ఇస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఒకటి, 7 సంవత్సరాల పాటు ఈ రాజ్యం మీదకి కరువు రప్పిస్తాను. రెండో ఆప్షన్, 3 నెలల పాటు నువ్వు ఎక్కడికైనా పారిపోవాలి, శత్రురాజు నీ మీదకు వచ్చేస్తాడు. మూడో ఆప్షన్, 3 రోజుల పాటు నువ్వు ఏదో ఒక రోగాన్ని అనుభవించాలి, మొత్తం తెగులు ఈ రాజ్యమంతటా వ్యాపిస్తుంది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఏదైనా తప్పు చేస్తే శిక్ష ఎలా వస్తుందంటే, 7 సంవత్సరాల పాటు మీ ఇంటికి ఎంత తెచ్చినా ఎంత తేవకపోయినా అసలు తెచ్చిందంతా చిల్లు సంచిలో వేసినట్టు అయిపోద్ది అనమాట. ఆ 7 సంవత్సరాల్లో ఎంత ప్రార్థన చేయండి, ఎంతగా దేవుని దగ్గర కనిపెట్టండి, చిల్లు సంచి చిల్లు సంచిలాగే అనిపిస్తుంది. దానికి అర్థం ఏంటి తెలుసండి? దేవుడు వేసినటువంటి శిక్ష. 7 సంవత్సరాలంట క్షామం, కరువు రప్పిస్తాను. ఏం కావాలి నీకు? 2, నువ్వు పారిపోవాలి. శత్రురాజు నీ మీదకి వస్తాడు, నువ్వు పారిపోవాలి 3 నెలల పాటు. మన భాషలోకి వద్దాం, నీ పక్కింటి వాళ్ళందరూ నీ మీద గొడవాడతారు, నువ్వు ఇక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసి 3 నెలలు పారిపోవాలి. అన్ని గొడవలు వచ్చేస్తాయి నీ మీదకి. ఓకేనా? అంటే ఎంత కష్టంగా ఉంటుంది. మూడోది, నీ ఇంటిల్లి పాది ఏదో ఒక రోగంతో 3 రోజుల పాటు అనుభవించాలి. ఏమండి, ఇంట్లో ఒక్కరికి బాగోపోతేనే చాలా బాధగా ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో ఉన్న ముగ్గురికో నలుగురికో ఎవ్వరికీ బాగోపోయిందనుకోండి, మనోవేదనగా ఉంటుందండి, చాలా బాధగా ఉంటుంది. అనుభవించగలిగిన వారికి వచ్చిందంటే పర్లేదు, కానీ అనుభవించలేని వారికి ఎవరికైనా రోగం వచ్చిందనుకోండి, చాలా బాధేస్తుంది ప్రియులరా వారికి. 3 రోజుల పాటు మీ రాజ్యములో ఉన్న వారందరికీ తెగులు వస్తుంది. అప్పుడు దావీదు చెప్పిన మాట ఏంటో తెలుసా? సమూయేలు 2వ గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనం, నాకేమీ తోచుకుంది అన్నాడు దావీదు. దావీదు ముందు 3 కష్టాలు ముందుకు వచ్చేసరికి ఏది సెలెక్ట్ చేసుకోవాలో, కరువు సెలెక్ట్ చేసుకోవాలా, కరువుగా ఉండాలా, లేకపోతే పారిపోవాలా గొడవలతోటి, లేకపోతే 3 రోజుల పాటు రోగాలతో ఉండాలా, ఏం చేయాలి ఏం చేయాలి అర్థం కావట్లేదు ప్రియులరా. అలాగే చాలా కుటుంబాల్లో ఒకేసారి సమస్య మీద సమస్య వచ్చేస్తున్నప్పుడు, ఇబ్బంది మీద ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఏమీ తోయదండి ఆ టైంలో. ఎవరేం చెప్తే అది వింటాం మనం, ఎవరేం చెప్తే అది వింటాం. ఏ పని చేసినా ఆ పని అవ్వకపోతుంది అనుకోండి, ఎవరేం చెప్తే అది వింటామండి ఆ టైంలో. ఏమి తొయ్యదు, ఏమి తొయ్యదు. అలాగా మనుషుల్ని అయోమయంలోకి తీసుకెళ్ళిపోతాడు సాతాను. దేవుడు కాదండి. దేవుడు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా స్పష్టంగా ఉంటారు, ఏది కలిగినా స్పష్టంగానే ఉంటారు. కానీ సాతాను ఏ ఇంటి మీదకైతే వస్తాడో, ఏ మనిషి మీదకైతే వస్తాడో వాళ్ళ కుటుంబాల్లో అయోమయం ఎక్కువైపోద్ది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇటువంటి అయోమయాలు ఎక్కువైపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి మనుషులు వెళ్ళిపోతారు. ఇక్కడ చేరి ఉన్న వారిలో ఎవరైనా గనక ఒకవేళ అటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉంటే మీరు గమనించండి, చీకటి మిమ్మల్ని ఆవరించింది, సాతాను మిమ్మల్ని ఆవరించాడు. ప్రార్థన చేయాలి మీరు.
అటువంటి అయోమయమైన పరిస్థితుల్లో దావీదు ఉన్నప్పుడు దావీదు ప్రార్థన చేశాడు, దేవా రోగం ఇచ్చే చాలు, రోగాలతో బాధపడతాం నాయన. ఆ రోగం ఇచ్చిన తర్వాత కూడా దావీదు నేర్చుకున్నాం మన ఆదివారం, బలిపీఠం కట్టి దేవుని దగ్గర ప్రార్థన చేయగా, విజ్ఞాపన చేయగా, ఆ దావీదు ప్రార్థన విన్న దేవుడు అయోమయ పరిస్థితిని తీసివేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. గమనించాలి, ఈరోజు చాలా కుటుంబాల్లో ఇలాగే అయోమయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు ప్రియులరా. ఒక లేడి పిల్ల దాదాపుగా ఈనడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈనబోతుందంటది. ఈనబోయేటప్పుడు ఆ లేడి పిల్ల మనస్సులో ఉన్నటువంటి ఆలోచన మామూలుగా లేదు. ఎందుకంటే శరీరం బలహీనంగా ఉంది, ఆ టైంలో చాలా టెన్షన్స్గా ఉంది. ఈ టైంలో ఆ లేడి పిల్లకి కనిపించిన టెన్షన్ ఏంటో చెప్పనండి. తనని అలా కరెక్ట్గా ఒక వేటగాడు తుపాకీ పెట్టి అలా ఉంచారంట దాన్ని చంపేయడానికి. ఒకవైపు నుంచి చూసిందంట, ఇది అటు ఇటు కదులుతూ ఉంది, వాడు కూడా ఆ కదులుతున్నాడు, మరికొద్దిసేపట్లో చంపేస్తాడు. ఈ వైపు నుంచేమో ఒక సింహం దీన్ని చంపుకొని తినాలని చెప్పి సింహం పరిగెత్తుకొని వస్తుంది. లేడి పిల్ల పరిస్థితి ఏంటంటే అది ఈనాలి, దానికే చాలా కష్టంగా ఉంది. దానికి సహాయం చేయకపోగా ఇటువైపు నుంచేమో ఒక వేటగాడు, ఇటువైపు నుంచేమో ఒక సింహం పరిగెత్తుకొని వస్తుంది. ఇక అనుకుంటుంది అది, నేను చచ్చిపోతానేమో, ఈనకుండానే చచ్చిపోతానేమో అనుకుంటుందంట అది. ప్రియులారా, మనుషుల జీవితాల్లో కూడా వాళ్ళే చాలా కష్టాల్లో ఉన్నారు, మేమే చాలా బాధల్లో ఉన్నాం అనుకుంటే ఈలోపు ఇటువైపు నుంచో సమస్య, ఇటువైపు నుంచో సమస్య, ఏదో ఒక వైపు నుంచి ఏదో ఒకటి మనిషి మీదకి వస్తుంటే అనిపిస్తుంటుంది. ఏమని తెలుసా? ఏమీ తోయదు, ఏం చేయాలో అర్థం కాదు కొంతమందికి, ఏం చేయాలో అర్థం కాదు కొంతమందికి. ప్రియులరా, అన్ని వైపుల నుంచి సమస్యలు వస్తుంటే ఏం చేయాలి? ఇది అయోమయం, ఇది సాతాను పెట్టేది, చీకటి నిన్ను ఆవరిస్తుంది, జాగ్రత్త. నువ్వు ప్రార్థన చేస్తే ఆ చీకటిని ఆవరిస్తున్న చీకటిని తీసివేసి వెలుగుతో నింపగలిగే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. నా ప్రియులరా, ఏం జరిగింది తెలుసా అండి? ఆ లేడి పిల్ల దేవుని మీద భారం వేసిందంట. దేవా, నేను బ్రతికితే బ్రతికించు, లేకపోతే నా బిడ్డను జాగ్రత్తగా నువ్వే చూసుకో నాయన అనుకునేసరికి ఈలోపు వాడు కాల్చేయబోతున్నాడు. ఇంక ఇది ఏదైతే జరిగిందని చెప్పి ఇంక అలా నిలబడిపోయింది, ఇంకా కదలలేకపోతుంది అనమాట. ఇక అది ఈనేసరికి, ఈనేటప్పుడు అదొక్కసారిగా అలా దిగిపోయిందంట ఆ లేడి పిల్ల. ఈలోపు ఆ వేటగాడు తుపాకీ గుండు విసిరాడు. వెంటనే వస్తున్నటువంటి సింహం ఏదైతే దీన్ని చంపడానికి వస్తుందో ఆ సింహానికి ఈ తుపాకీ గుండు తగిలి సింహం అక్కడ కూలబడిపోయింది. ప్రియులారా, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
హల్లెలూయా. నేను చెబుతున్నటువంటి మాట తెలుసా, ఇది అయోమయంలో ఉంది. కానీ దేవునికి ప్రార్థించగా నిజంగానే ప్రతికూల పరిస్థితులు తన పక్కన ఉన్నాయి. కానీ ఆ ప్రతికూల పరిస్థితులు రెండు లేవు నా ప్రియమైన దేవుని బిడ్డ, రెండు లేవు. సింహాన్ని కాల్చగానే వాడు పారిపోయాడు, భయం వేసి. ఆ సింహం మళ్ళా తిరగబడదేమో, సింహాలు వచ్చేస్తాయేమని వాడు పారిపోయాడు. వేటగాడు లేడు, సింహం లేదు. చక్కటి బిడ్డకి జన్మనిచ్చిందా లేడి పిల్ల. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ఒకవేళ నువ్వు ఎటువంటి అయోమయంలో ఉన్నా ఆ అయోమయంలో ఉండి బాధపడద్దు. అటువైపు నుంచి ఇటువైపు నుంచి సమస్య వచ్చినా ఏం చేయాలో తోచడం లేదు నాకు, అసలు ఎలా వెళ్ళాలో ముందుకు నాకు అర్థం కావట్లేదు అనకండి. చీకటి అది. అయోమయం అనేది ఏంటి చెప్పండి? చీకటి. చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. అలాగే ఈ రోజున అయోమయం అనబడిన చీకటి ఈ రోజున మన జీవితాలను కమ్ముతుంది నా ప్రియమైన దేవుని బిడ్డలు. జాగ్రత్త. అటువంటి చీకటి కమ్ముతున్నప్పుడు ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడింది. ఆ మాట ఒకసారి మీరు చదువుతారా? కీర్తనల గ్రంథం 18వ కీర్తన 28వ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన, ఇది అండర్లైన్ చేసుకోండి, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. గట్టిగా చప్పట్లు కొట్టండి నా ప్రియమైన దేవుని బిడ్డరా. నేను చెప్తున్నాను ఈ సమయంలో, ఆమేన్. బుద్ధిహీనత నీలో ఉంటే ఆ చీకటిని వెలుగుగా మార్చేసే దేవుడు. అయోమయంలో గనక నువ్వు ఉంటే అయోమయాన్ని తీసివేసి, ఆ చీకటిని తీసివేసి వెలుగుతో నింపే దేవుడు మన దేవుడు. అందుకే నువ్వేం చేయాలి తెలుసా? అయోమయం ఉన్నప్పుడు ఏది పడితే చేసేయకూడదు, ఎవరేం చెప్తే చేసేయకూడదు. నాకేం తోయడం లేదు, నువ్వే చెప్పు, ఏం చేయమంటావు అని మనుషులను అడగకూడదు. అటువంటి అయోమయమైన పరిస్థితుల్లో మోకరించి, ప్రభువా ఇదిగో నాయనా ఇలా అయోమయం అయిపోయింది, ఏం చేయాలో నాకు తోచడం లేదు ప్రభువా. దావీదు జీవితంలో ఏమీ తోచనప్పుడు అతను ప్రార్థన చేసినప్పుడు అతని రాజ్యం మీదకి వచ్చిన రోగాన్ని తొలగించి వేశావు ప్రభువా. అతని ఆందోళన అయోమయం తీసివేశావు. అలాగే నా ఇంటిలో నా కుటుంబాన్ని ఆవరించిన ఈ అయోమయాన్ని మీరు తీసేయండి ప్రభువా అని మనం ప్రార్థన చేయగలిగితే మన దేవుడు ఆ చీకటిని తీసివేసే దేవుడు. దేవునికి స్తోత్రం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనం. చీకటిలోని రహస్యములను చాలు చాలు చాలు. చీకటి దేనికి రా బాబు సాదృశ్యం అంటే రహస్యాలకి సాదృశ్యం. మీరు TV9 కానీ TV5లో కానీ ఎవడైనా డబ్బులతో దొరికాడు అనుకోండి, ఏమని చెప్తారు తెలుసా? పలానా ఎమ్మెల్యే గారి జీవితంలో చీకటి కోణం అంటారు, చీకటి కోణం అంటారు. తర్వాత ఏ బాబాలైనా పాస్టర్లైనా దొరికేశారనుకోండి స్త్రీలతోటి, అప్పుడు వెంటనే ఏమంటారు తెలుసా అండి?
బాబా గారి జీవితంలో వెలుగు చూసిన చీకటి కోణం అంటారు. చీకటి కోణం అంటే అర్థం ఏంటి? రహస్యం అనమాట. అప్పటిదాకా చేస్తున్నాడు, అప్పటిదాకా లంచాలు తీసుకున్నాడు, ఎవరికి తెలియదు, రహస్యం అది. కానీ తెలిసిపోయింది. అప్పటిదాకా వ్యభిచారం చేస్తున్నాడు, కానీ తెలిసిపోయింది. దాన్ని ఏమంటారు? చీకటి, చీకటి కోణం. బైబిల్ చెప్తుంది చీకట్లో ఏమున్నాయి? రహస్యాలు ఉన్నాయి. మన జీవితాల్లో కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి రహస్యాలు ఉంటాయి. మంచి రహస్యాలు, చెడ్డ రహస్యాలు ఉంటాయి. మంచి రహస్యాలు మనం ఉంచాలి. కానీ మన బాధ ఏంటంటే ఏ రహస్యాలు బయట చెప్పకూడదు ఆ రహస్యాలు బయట చెప్తాం మనం. ఏ ఇంటి గుట్టు బయటకి ఇప్పకూడదు ఆ ఇంటి గుట్టు మొత్తం బయటికి ఇప్పేస్తాం మొత్తానికి. కొంతమంది ఇంట్లో ఏం జరిగిందో ఆ వీధి మొత్తం తెలిసిపోద్ది, వాళ్ళే చెప్పేసుకుంటారు మొత్తానికి. రహస్యాలు ఉండవు ఇంకా ఇంట్లో. ఏది గుట్టుగా ఉండాలో అది గుట్టుగా ఉండాలి, ఏది బయటికి వెళ్ళాలో అది బయటికి వెళ్ళాలి. అందువల్ల చెప్పాను, మంచి రహస్యాలు ఉంటాయి, తర్వాత చెడ్డ రహస్యాలు కూడా ఉంటాయి. ఒక అమ్మాయి ఇలా అడిగింది ప్రశ్న ఓ పాస్టర్ గారిని, ఏమనంటే, అయ్యా నేను వివాహం చేసుకుంటున్నాను, అయితే నేను వివాహం కాకముందు, ప్రభువు నమ్ముకోకముందు నేను మామూలుగా అటు ఇటు నేను తిరిగే వ్యక్తిని, నేను మా అమ్మగారు తెలియదు. మీరు గమనించాలి, ఎవరు తెలియదు చెప్పండి? అమ్మగారు తెలియదు, నాన్నగారు తెలియదు. అవును నిజమే, అమ్మగారికి నాన్నగారికి తెలియని రహస్య జీవితాలు చాలామందికి ఉంటాయి. భర్తకు తెలియని భార్య రహస్య జీవితం, భార్యకు తెలియని భర్త రహస్య జీవితం, ఇలా చాలా రహస్యాలు ఉంటాయి. ఆమె చెప్తుంది ఆ అమ్మాయి ఏమనంటే, ఇలా రహస్య జీవితంలో నేను జీవించాను, తప్పు చేశాను, అబార్షన్ కూడా అయ్యింది. తరువాత నేను ప్రభు నమ్ముకున్నాను, ప్రభు నమ్ముకున్న తర్వాత ఇక నేను ఎన్నడూ మళ్ళీ ఆ పాపం చేయలేదు, నేను మళ్ళీ ఎప్పుడు ఆ మనిషితో నేను మాట్లాడలేదు, ఆ మనిషితోనే కాదు నేను ఎవరితోనూ మాట్లాడలేదు, నేను చాలా పరిశుద్ధంగా జీవిస్తున్నాను. అయితే ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించి ఒక భర్తనిచ్చాడు, నాకు మంచి వ్యక్తినిచ్చాడు దేవుడు, నన్ను ఆశీర్వదించి నాకు తోడుగా ఉండి. ఇప్పుడు నేను నా భర్తకి ఈ రహస్యం చెప్పేద్దాం అనుకుంటున్నాను, చెప్పమంటారా వద్దంటారా అని ప్రశ్న అడిగిందంట పాస్టర్ గారిని. క్లియర్గా పాస్టర్ గారు చెప్పారు, చెప్పనవసరం లేదు. ఎందుకు చెప్పనవసరం లేదు? నువ్వు రక్షణ పొందుకోకముందు చేసిన తప్పు. ఒకవేళ ఏ భర్త అని అలా చెప్తే అవునా అమ్మా అలాగా అని పెద్ద మనసు చేసుకున్న పురుషులు ఈ ప్రపంచంలో ఎవరో కూడా లేరు. కాబట్టి నువ్వు చెప్పొద్దమ్మా, దేవుని తెలుసు, నువ్వు ఆడి క్షమాపణ అడిగావు, క్షమాపణ పొందుకున్నావు, మారు మనసు పొందుకున్నావు, కాబట్టి నీ జీవితంలో మరెన్నడూ తప్పు చేయకు, తప్పు చేయకు అంతే తప్ప నా భర్తకి నాకు మధ్యలో రహస్యాలు ఉండకూడదు కాబట్టి ఇది చెప్పేస్తాను ఇది చెప్పేస్తాను చెప్పకూడదు. అలాగా కొన్ని రహస్యాలు దాయాలి. కానీ మనం మంచిగా ఉంటున్నప్పుడే కొంతమందికి రహస్య జీవితాలు ఉంటాయి, రహస్య జీవితాలు ఉంటాయి. ఆ రహస్యాన్ని బట్టి కూడా కొంతమంది ఇళ్ల మీద చీకటి ఆవరించి ఉంటుంది ప్రియులారా, చీకటి ఆవరించి ఉంటుంది. ఇంట్లో ఎవరైనా రహస్యాలు మెయింటైన్ చేస్తూ సరిగ్గా లేరనుకోండి, వాళ్ళు మనం అనుకుంటాం వాళ్ళంతా భక్తిగానే ఉన్నారు కదా, ఎందుకు అలా అయిపోతుంది వాళ్ళ ఇల్లు అనుకుంటాం. కానీ ఎవరో ఆ ఇంటిలో రహస్య జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ రహస్యం వారిని ఆవరించుండగా దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి? అందుకే ఈ రాత్రికాల సమయంలో అటువంటి రహస్యాలు మన జీవితంలో ఏమున్నా రహస్యాలు ఎరిగి ఉన్న దేవుని దగ్గర ఒప్పుకుందాం, విడిచిపెడదాం. ఇంకెవరికి చెప్పనవసరం లేదు. ఏదో రోజు దొరికిపోయి చీకటి కోణం చీకటి కోణం అని చెప్పి మన గురించి 10 మంది చెప్పకముందే మన రహస్య చీకటి జీవితాన్ని మనం విడిచిపెట్టినట్లయితే మన దేవుడు మనల్ని వెలుగుతో నింపే దేవుడు. నా దేవుడైన యెహోవా చీకటిని వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం. బుద్ధిహీనతైన, అయోమయమైన, రహస్య జీవితమైన ఏ చీకటైనా సరే మన జీవితంలో తీసివేసి మనం ప్రార్థన చేస్తే వెలుగుతో నింపే దేవుడు మన దేవుడు. దేవుడి మాటలు మీ హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక.